శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం డెబ్బై నాలుగో సర్గమునందు నారదుడు శ్రీరామునకు చతుర్యుగ ధర్మములు గూర్చి తెలుపుచు బ్రాహ్మణ బాలకుడు మృతుడగుటకు గల కారణమును వివరించుట గురించి తెలుపబడినది. దుఃఖశోకములతో బావురుమనుచు ఆ బ్రాహ్మణుడు ఈ విధముగా పలికిన దయనీయమైన విలాపవచనములు విన్న అన్నిటినీ శ్రీరాముడు వినెను. అంతటా శ్రీరామచంద్రుడు మిగుల దుఃఖ సంతృప్తుడయ్యెను. వెంటనే ఆ ప్రభువు మంత్రులను, వశిష్ఠ వామదేవాది బ్రాహ్మణులను, తన సోదరులను, పుర ప్రముఖులను పిలిపించెను. పిమ్మట ఎనిమిది మంది బ్రాహ్మణులు వశిష్ఠ మహర్షితో కూడి ఆ సభలో ప్రవేశించి దైవ సమానుడైన మహారాజునకు జయమగుగాక అని ఆశీస్సులు పలికిరి. మార్కండేయుడు, మౌద్గల్యుడు, వామదేవుడు, కాశ్యపుడు, కాత్యాయనుడు, జాబాలి, గౌతముడు, నారదుడు మొదలగు విప్రోత్తములు అందరూ సుఖాసీనులైరి. అనంతరము శ్రీరాముడు అచ్చటికి విచ్చేసిన మహర్షులందరికీ అంజలి ఘటించి అభివాదనమునర్చెను. మంత్రులను, పుర ప్రముఖులను వారి వారి యోగ్యతలకు అనుగుణముగా ఆదరించెను. సభలో ఆసీనులైన ఆ తేజోమూర్తులందరికీ పుత్రవియోగ దుఃఖితుడైన ఆ వృద్ధ బ్రాహ్మణుడు తనను తప్పుపట్టుచూ పలికిన మాటలను అన్నిటినీ వివరించెను. దీనుడైయున్న రామచంద్ర ప్రభు యొక్క ఆ మాటలను విన్న పిదప నారద మహర్షి ఋషుల సమక్షమున ఆ మహారాజుతో ఇట్లు శుభవచనములను పలికెను. మహారాజా రఘురామ, ఈ బాలునకు అకాల మరణము ఎట్లు ప్రాప్తించినదో తెలిపెదను వినుము. నా పలుకులను విన్న పిమ్మట అవశ్య కర్తవ్యమును ఆచరింపుము. ప్రభు, పూర్వము కృతయుగమునందు నిరాహారాది దీక్షలను పాటించుచు కాయక్లేశాదులను తట్టుకొనుచు బ్రాహ్మణులు మాత్రమే తపమాచరించుచుండెడి వారు. నాడు బ్రాహ్మణుడు కానివాడు ఏ విధముగానూ తపశ్చర్యకు అర్హుడు కాడు. ఆ కృతయుగము తప ప్రభావములచే తేజరిల్లుచుండెడిది. అందు బ్రాహ్మణుల పాత్ర ప్రధానముగా ఉండేటిది. ఎవ్వరిలోనూ అజ్ఞానము ఆవరించి ఉండేది కాదు. అందువలన ఆ యుగమున అకాల మరణములు లేకుండేటివి. అందరినూ భూత భవిష్యత్ వర్తమానమును దర్శింపగలిగి ఉండిరి.
కృతయుగమునకు పిమ్మట వచ్చెడి త్రేతాయుగమునందు జన్మించిన మానవుల్లో దృఢకాయులైన క్షత్రియులు ప్రాధాన్యము కలిగియుండురు. వారును బ్రాహ్మణులతో పాటు తపశ్చర్యలను నడుపుచుండుదురు. కృతయుగంలో నుండి క్షత్రియులు తపప్రభావం చేతను పరాక్రమం మూలమును త్రేతాయుగంలోని వారికంటే అధికులు. ఈ విధముగా కృతయుగమునందు బ్రాహ్మణులు ఉత్కృష్టులై ఉండిరి, క్షత్రియులు మాత్రము వారి తరువాతి స్థానమును వహించి ఉండిరి. కానీ ఈ త్రేతాయుగమునందు ఆ ఉభయులను సమప్రాధాన్యము కలిగి ఉండిరి. అప్పుడు మనువు మొదలగు ధర్మ ప్రవక్తలు బ్రాహ్మణ క్షత్రియుల్లో న్యూన్యాధికములు లేనట్లు గుర్తించిరి. సర్వలోక సమ్మతమైన చాతుర్వర్ణ వ్యవస్థను నెలకొల్పిరి. త్రేతాయుగమునందు యజ్ఞాది ధర్మములకు ప్రాధాన్యము కుదురుకొనెను. అధర్మావరణము తొలగి తొలగును. భూతలమున చతుర్థవంశమును ఆ ధర్మము ప్రవర్తిల్లును. ఆ అధర్మ ప్రభావమున జనుల్లో తేజస్సు మందగించెను. కృతయుగమున జీవనోపాధికి సాధనములైన వ్యవసాయము మొదలగు రజోగుణ సంపన్నములైన కర్మలు అనృతము అని పిలువబడుచూ వచ్చుచున్నవి. అవి మలము వలె అత్యంత నింద్యములు. అనగా కృతయుగము సత్వగుణ ప్రధానమైనది. కానీ త్రేతాయుగమున ఆ అనృతమే భూమండలమున స్థిరపడెను. త్రేతాయుగంలో నాలుగవ వంతు అధర్మము ప్రవర్తిల్లుట వలన కృతయుగంలో వారి కంటెను త్రేతాయుగంలో వారికి ఆయు ప్రమాణము ప్రమాణము తగ్గినది. త్రేతాయుగమునందు భూతలమున అధర్మ ప్రభావం నడుచుచున్నను దాని దుష్ప్రభావం పడకుండుటకై సత్యవచనులు ధర్మనిరతులు మాత్రము శుభకార్యముల్ని ఆచరించుచూ వచ్చిరి. త్రేతాయుగమునందు బ్రాహ్మణులు క్షత్రియులు మాత్రమే తపస్సును ఆచరించెను. ఇతర వర్ణముల వారు వారికి సేవలు వనర్చుచుండుదురు. ఈ నాలుగు వర్ణము వారిలో వైశ్యశూద్రులకు ఈ సేవాధర్మమే స్వధర్మముగా పరిగణింపబడినది. వైశ్యులకు మాత్రము శుశ్రూష కంటెను కృషి వాణిజ్యాదులే పరమధర్మములయ్యెను. అట్లే శూద్రులకు మిగిలిన మూడు వర్ణముల వారిని సేవించుటయే స్వధర్మముగా ప్రభావించబడెను. త్రేతాయుగము యొక్క అవసాన కాలములో వైశ్యశూద్రాదుల యొక్క అధర్మ ప్రవర్తన ప్రబలమౌటచే బ్రాహ్మణ క్షత్రియులకు క్షీణదశ ప్రారంభమైనది.
త్రేతాయుగాంతమున అధర్మము యొక్క రెండో పాదము ప్రవేశించెను. అప్పుడు ఆ కాలము ద్వాపరయుగంగా వ్యవహరింపబడును. పురుషోత్తమ, ఈ త్రేతాయుగము ముగిసిన పిమ్మట ఆ ద్వాపరయుగమున అధర్మము అనృతము ప్రబలమగును. ఆ ద్వాపరయుగమునందు వైశ్యులను తపశ్చర్యలకు పూనుకొందురు. ఆ మూడు యుగముల యందు క్రమముగా మూడు వర్ణముల వారికి తపమాచరించు అధికారము కలుగును. నరోత్తమ, ఈ విధముగా మూడు యుగముల యందును క్రమంగా మూడు వర్ణముల వారు నిష్ఠానియమములతో తపశ్చర్యను ఆచరింతురు. కానీ యుగధర్మమును అనుసరించి శూద్రునకు మాత్రము తపస్సును ఆచరించు అధికారము లభింపదు. అయినను నిమ్నవర్ణముల వారు కూడా తీవ్రములైన తపస్సులకు దిగుదురు. రాబోవు కలియుగమునందు శూద్రులకు కూడా తపశ్చర్యా ప్రవృత్తి ఏర్పడును. రాజా, ద్వాపరయుగమునందు శూద్రులు తపస్సు చేయుట ఏమాత్రమూ ధర్మము కాదు. మహారాజా, ప్రస్తుతము నీ రాజ్యమున ఏదేనీ ఒకచోట శూద్రుడు అధర్మపరుడై తపస్సు చేయుచుండును. ఇది ముమ్మాటికి నిజము. ఈ బాలమరణమునకు అదియే ప్రబల కారణము. ఒక రాజు యొక్క దేశమును గాని నగరమును గాని బుద్ధి లేని వాడు అధర్మమునకును అకృత్యమునకును ఒడిగట్టినచో ఆ రాజ్యము అలక్ష్మికి నెలవగును. అంతేకాదు, ఆ రాజు కూడా నరకము పాలగును. ఇది వాస్తవము. కానీ ధర్మముగా ప్రజలను పాలించుచు రాజునకు వేదాధ్యయనము, తపస్సు, సుకృత కర్మలు చేయునట్టి ధర్మాత్ముల యొక్క పుణ్యఫలములలో ఆరో భాగము చెందును. తపశ్చర్యాది పుణ్యకర్మల ఫలములలో ఆరో భాగం పొందునట్టి రాజు ప్రజలను ఎట్లు రక్షింపకుండును? కావున పురుషోత్తమ, ఈ విషయమై నీవు నీ రాజ్యమందు అంతటను గాలింపుము. ఎక్కడైనను అధర్మ కార్యము నీ కంటపడినచో దాన్ని నివారించుటకు ప్రయత్నింపుము. నరశ్రేష్ఠ, అట్లు వనర్చినచో ధర్మము వర్ధిల్లును. అంతేకాదు, నీకును ప్రజలకును ఆయుర్వృద్ధి జరుగును. ఈ బాలును పునర్జీవితుడగును. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు డెబ్బై నాలుగో సర్గము సమాప్తము.